అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే స్మృతి చార్టు రాయండి. ఎంతెంత స్మృతిలో ఉంటే అలవాటు అవుతూ ఉంటుందో అంతంతగా పాపాలు తొలగిపోతూ ఉంటాయి. కర్మాతీత స్థితి సమీపానికి వస్తూ ఉంటుంది. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే చార్టు సరిగ్గా రాసామా లేదా అని ఏ నాలుగు విషయాల ద్వారా తెలుసుకోవచ్చు? వ్యక్తి, నడవడిక, సర్వీసు, ఖుషి. బాప్దాదా ఈ నాలుగు విషయాలను చూసి వీరి చార్టు సరిగ్గా ఉందా లేదా అని తెలియచేస్తారు. ఏ పిల్లలకైతే మ్యూజియం లేదా ప్రదర్శనీల సేవలో తత్పరులై ఉంటారో, ఎవరి నడవడిక రాయల్గా ఉంటుందో, అపారమైన ఖుషీలో ఉంటారో వారి చార్టు తప్పకుండా సరిగ్గా ఉంటుంది. ముఖాన్ని చూసుకో ప్రాణి మనసు అనే దర్పణంలో అని బాబా పాట పాడు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఓ ఆత్మ, ఈ లెక్కలో ఎన్ని పాపాలు సమాప్తమయ్యాయో ఉంటాయని సమాప్తమై ఉంటాయని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మేము ఎంతవరకు పుణ్యాత్మలుగా అయ్యాము అనేది చార్టు ద్వారా తెలుస్తుంది. కర్మాతీత స్థితి అయితే అంతిమంలో వస్తుంది అని తండ్రి అర్థం చేయించారు. స్మృతి చేస్తూ చేస్తూ అలవాటైపోతుంది. అప్పుడు ఎక్కువ పాపాలు సమాప్తమవుతూ ఉంటాయి. మేము బాబా స్మృతిలో ఎంతవరకు ఉన్నాము అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఈ విషయంలో గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనల్ని మనము చెక్ చేసుకునేందుకే. బాబాకు మన చార్టు రాసి ఇచ్చినట్లయితే ఈ చార్టు సరిగ్గా ఉందా లేదా అని బాబా వెంటనే తెలియచేస్తారు. వ్యక్తి నడవడికలు, సర్వీసు, ఖుషిని చూసి వీరి చార్టు ఎలా ఉందో బాబా వెంటనే అర్థం చేసుకుంటారు. క్షణక్షణము స్మృతి ఎవరికి ఉంటుంది? ఎవరైతే మ్యూజియం మరియు ప్రదర్శిని సేవలో ఉంటారో వారికి ఉంటుంది. మ్యూజియంలోకి అయితే పూర్తి రోజంతా వస్తూ పోతూ ఉంటారు. ఢిల్లీలో అయితే చాలామంది వస్తూ ఉంటారు. క్షణక్షణము తండ్రి పరిచయాన్ని ఇవ్వవలసి ఉంటుంది. వినాశనమయ్యేందుకు కొన్ని సంవత్సరాల సమయమే ఉందని ఎవరికైనా చెప్పారనుకోండి, ఇది ఎలా సాధ్యము అని వారు అడుగుతారు. వెంటనే ఇది మేము చెప్పడం లేదు, భగవాను వాచ అని చెప్పండి. భగవంతుని వాక్యాలు తప్పకుండా సత్యంగానే ఉంటాయి కదా అని చెప్పండి. అతి నిద్ర, బద్ధకం, భయం, కోపం, నిరాశావాదం ఈ ఐదు అతి చెడ్డ గుణాలు. వీటిని పొరపాటున దగ్గరకు రానిచ్చిన జీవితంలో పైకి రావడం, సుఖపడడం జరగదు అన్నా తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు మనము వాపస్ వెళ్ళాలి. ఇప్పుడు బేహద్ సుఖ వారసత్వాన్ని తీసుకోవాలి. కల్పకల్పము మనకు వారసత్వం లభిస్తూ వచ్చింది. ఎందుకంటే స్వర్గ స్థాపన కల్పకల్పం జరుగుతుంది కదా. ఇది ఐదు వేల సంవత్సరాల సృష్టి చక్రము అని ఎవరికీ తెలియదు. మనుషులు పూర్తిగా గాఢ అంధకారంలో ఉన్నారు. ఇప్పుడు మనము పూర్తి వెలుగులో ఉన్నాము. స్వర్గ స్థాపన అయితే తండ్రియే చేస్తారు. ఈ విశ్వానికి అగ్ని అంటుకున్న అజ్ఞాన నిద్రలో నిద్రిస్తున్నారు అని గాయనము ఉంది. అనంతమైన తండ్రి జ్ఞానసాగరులు అని పిల్లలైన మనకు తెలుసు. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి కర్తవ్యము కూడా ఉన్నతమైనది. అలాగని ఈశ్వరుడు సమర్థుడు, ఏం కావాలన్నా చేయగలడు అని కాదు. ఇది కూడా అనాదిగా తయారైన డ్రామా. అంతా డ్రామానుసారంగానే నడుస్తుంది. యుద్ధము మొదలైన వాటిలో ఎంతోమంది మరణిస్తారు. ఇది కూడా డ్రామాలో నిర్ణయింపబడింది. ఇందులో భగవంతుడు ఏం చేయగలరు? భూకంపాలు మొదలైనవి జరిగినప్పుడు ఓ భగవంతుడా అని ఎంతగా కేకలు వేస్తారు. కానీ భగవంతుడు ఏం చేయగలడు? వచ్చి వినాశనం చేయండి అని మీరే భగవంతుడిని పిలిచారు. కొత్తది స్థాపన చేసి అంతా వినాశనం చెయ్యండి అని పతిత ప్రపంచంలో పిలిచారు. నేను వినాశనం చెయ్యను. ఇవన్నీ డ్రామాలో నిర్ణయింపబడినవి. అవ అనవసరంగా రక్తపు నదులు ప్రవహిస్తాయి. ఇందులో రక్షించడం మొదలైన మాటే లేదు. పావన ప్రపంచాన్ని తయారు చేయమని మనం చెప్పాము. కనుక పతిత ఆత్మలు తప్పకుండా వెళ్ళిపోతాయి కదా. కొందరు అయితే అసలు ఏమీ అర్థము చేసుకోరు. ప్రదర్శిని సర్వీస్లో జ్ఞానము యోగము రెండు తోడుగా నడుస్తాయి. స్మృతిలో ఉండడం వలన నష పెరుగుతుంది. మనము పావనంగా అయి విశ్వమంతటిని పావనంగా చేస్తాము. మనము ఎప్పుడైతే పావనంగా అవుతామో అప్పుడు సృష్టి కూడా పావనమైదే కావ పావనమైనదే కావాలి. చివర్లో కయామత్ సమయమైనందున అందరి లెక్కాచారాలు తీరిపోతాయి. మీ కొరకు నేను నూతన సృష్టిని ప్రారంభం చేయవలసి ఉంటుంది. మళ్ళీ శాఖలు తెరుస్తూ ఉంటారు. పవిత్రంగా తయారు చేసేందుకు నూతన ప్రపంచమైన సత్యయుగానికి పునాది తండ్రి తప్ప ఇతరులెవ్వరూ వేయలేరు. కనుక అలాంటి తండ్రిని స్మృతి కూడా చెయ్యాలి. మీరు మ్యూజియం మొదలైన వాటి ప్రారంభోత్సవం గొప్ప వ్యక్తులతో చేయిస్తే శబ్దము వ్యాపిస్తుంది. ఇక్కడకు వీరు కూడా వస్తున్నారు అని మనుషులు భావిస్తారు. మీరు రాసి ఇవ్వండి, మేము మాట్లాడతాము అని కొందరు అంటారు. అది కూడా అది కూడా తప్పే అవుతుంది. బాగా అర్థం చేసుకుని మాట్లాడితే చాలా మంచిది. కొందరు ఖచ్చితంగా ఉండాలి అని రాసుకొని చదివి వినిపిస్తారు. పిల్లలైన మీరు ఓరల్గా అర్థం చేయించాలి. ఆత్మలైన మీలో జ్ఞానమంతా ఉంది కదా. మీరు జ్ఞానాన్ని మళ్ళీ ఇతరులకు ఇస్తారు. ప్రజలు వృద్ధి అవుతూ ఉంటారు. జనసంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది కదా. అన్ని వస్తువులు పెరుగుతూ ఉంటాయి. వృక్షమంతా శిథిలావస్థకు వచ్చింది. మన ధర్మము వారు ఎవరైతే ఉంటారో వారు బయటకు వస్తారు. నంబర్ వారుగా అయితే ఉంటారు కదా. అందరూ ఒకే విధంగా చదవలేరు. నూటికి ఒక్క మార్కు తెచ్చుకునేవారు కూడా ఉన్నారు. ఏ కొద్దిగా విన్నా ఒక మార్కు లభించినా స్వర్గంలోకి వచ్చేస్తారు అని బాబా చెప్తున్నారు. నువ్వేది ఆచరించినా దాన్ని నా యందు సమర్పణ భావంతో ఆచరించు. నువ్వు తినే ఆహారం, నువ్వు ఇచ్చే ఆహుతులు, నువ్వు చేసే సహాయం, చివరకు నీవు పడే యాతన కూడా.
అన్న, అజ్ఞాన కాలంలో మనకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఎవరైతే నెంబర్ వన్ తమో ప్రధానంగా ఉంటారో వారే మళ్ళీ నెంబర్ వన్ సతో ప్రధానంగా అవుతారు. ఇతడు తన గొప్పలు చెప్పుకోవడం లేదు. గొప్పతనమంతా ఒక తండ్రిది మాత్రమే. లక్ష్మీనారాయణులను కూడా అలా తయారు చేసేది వారే కదా. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. వారు ఉన్నతంగానే చేస్తారు. అందరూ ఉన్నతంగా అవ్వలేరు అని బాబాకు తెలుసు. అయినా పురుషార్థం చేయవలసి వస్తుంది. ఇక్కడకు మీరు నరుడి నుండి నారాయణుడుగా అయ్యేందుకే వస్తారు. బాబా మేము స్వర్గ సామ్రాజ్యాన్ని తీసుకుంటాము, మేము సత్యనారాయణుని సత్యమైన కథను వినేందుకు వచ్చాము అని అంటారు. బాబా చెప్తారు, మంచిది, మీ నోటిలో గులాబ్ జామున్ కష్ట కష్టపడండి. అందరూ అందరూ లక్ష్మీనారాయణులుగా అవ్వలేరు. మీ రాజధాని స్థాపన అవుతూ ఉంది. రాజ పరివారానికి, ప్రజల పరివారానికి చాలామంది కావాలి కదా. ఆశ్చర్యవంతులై వింటారు, అందరికీ చెప్తారు, వదిలి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరిగి కూడా వస్తారు. ఏ పిల్లలైతే స్వయాన్ని ఏదో కొంత ఉన్నతి చేసుకుంటారో వారు పైకి వస్తారు. పేదవారే సమర్పణ అవుతారు. దేహ సహితంగా వేరెవ్వరూ స్మృతి రారాదు. ఇది చాలా గొప్ప గమ్యం. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారు అంటే, మన చార్టును చూసుకుంటూ ఎంత పుణ్యం జమ అయ్యిందో, ఆత్మ ఎంత వరకు సతోప్రధానంగా అయ్యిందో పరిశీలించుకోవాలి. స్మృతిలో ఉంటూ అన్ని లెక్కాచారాలు సమాప్తం చేసుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు సేవాదారులుగా అయ్యి అనేక మందికి కళ్యాణం చేయాలి. తండ్రికి ప్రియమైన వారిగా అవ్వాలి. టీచరుగా అయ్యి చాలామందికి దారి చూపించాలి. అన్న, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, తమ ఫరిస్తా స్వరూపం ద్వారా సర్వులకు వారసత్వపు అధికారాన్ని ఇప్పించే ఆకర్షణ మూర్తిభవ. ఎటువంటి మెరిసిపోతున్న ఫరిస్తా డ్రెస్ను ధరించాలంటే దూర దూరాల వరకు గల ఆత్మలను తన వైపు ఆకర్షించాలి. అంతేకాక అందరినీ బికారీతనము నుండి విడిపించి వారసత్వానికి అధికారులుగా తయారు చేయాలి. అందుకు జ్ఞానమూర్తులు, స్మృతిమూర్తులు మరియు సర్వ దివ్య గుణమూర్తులుగా అయ్యి ఎగిరే కళలో స్థితమై ఉండే అభ్యాసాన్ని పెంచుకుంటూ వెళ్ళండి. మీ ఎగిరే కళయే అందరికీ నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిస్తాల నుండి దేవతా స్వరూపాన్ని సాక్షాత్కారము చేయిస్తుంది. ఇదే విధాత వరదాత స్థితి యొక్క స్టేజ్. ఇతరుల మనోభావాలను తెలుసుకునేందుకు సదా మన్మనాభవ స్థితిలో స్థితమై ఉండండి. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.